సాధనలో కొంతమంది ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఆ మార్గంలో కొంతమందికి భయంకరమైనటువంటి బాధలు, కర్మలు కూడా ఎదురొస్తూ ఉంటాయి. అంటే కొంతమందికి ధర్మంగా ఉన్నాను నేను, ఎప్పుడూ నిత్యం పూజలు చేస్తూ ఉన్నాను, నాకెందుకు ఈ ఆరోగ్య సమస్య వచ్చింది, లేకపోతే నా ఇంట్లో ఇటువంటి చెడు ఎందుకు జరిగింది, నాకెందుకు ఇటువంటివి జరుగుతున్నాయి అనే కొంతమందికి బాధ ఉంటుంది. sadhana చేసే వాళ్ళకి వాళ్ళంతా అధర్మంగా ఉన్నారు కానీ కోట్లు సంపాదించుకుంటున్నారు, నేనేమో ధర్మంగా ఉన్నాను, సంపాదించుకోలేకపోతున్నాను, ఇట్లాంటిది ఉంటుంది. నాకే కష్టాలు వస్తున్నాయి, నేను రోజు నిత్యం దీపారాధన చేస్తున్నా, ధ్యానం చేస్తున్నా అంటారు. వారికి ఏం సమాధానం చెప్పాలి?
ఇప్పుడు నువ్వు పూజ చెయ్యి, నువ్వు sadhana చెయ్యి అంటే దేవి దేవతలు చెప్పేలేదు. నీ స్వార్థానికి నువ్వు చేసుకుంటావు. అయితే నువ్వు వెనక చేసింది ఎవరు అనుభవిస్తారు? ఎవరికైనా ఇచ్చేకైతుందా? మనమే అనుభవించాల కదా. దానికి sadhana చేయాలా అంటే పాత్రత ఉండాల, అర్హత. ఇప్పుడు పాలు తీసుకొని వస్తారు, పాలు బాయిల్ చేసేకి ఆ పాత్ర బాగుండాలి. అది బాగలేదు అంటే మీరు పాలు వేసి అగ్గి పెడితే పాలు.
విరిగిపోతాయి.
అట్లనే మన పాత్రత, శరీరశుద్ధి, మనశ్శుద్ధి, చిత్తశుద్ధి ఇది ఉంటే అప్పుడు ఆత్మశుద్ధికి దావ దొరుకుతుంది.
డైరెక్ట్గా ఆత్మశుద్ధి అనేది రాదు. కొంతమంది గురువులు చెప్తూ ఉంటారు కదా, నెత్తి మీద చేయి పెట్టంగానే శక్తిపాతం జరిగేసి వచ్చేస్తుంది అంటుంటారు.
స్వామి ఇదంతా చాలా కష్టం ఉంది.
ఆత్మశుద్ధి.
అప్పుడే చెప్తుంది, చమత్కారులు చూసి డబ్బు సంపాదన చేయొచ్చు, అయితే దాని వెనుక వచ్చే కర్మలు అనుభవించేది ఎవరు? దానికే గురుమార్గం ఏముంది, దాన్ని బట్టి మీరు పోండి, మంచి జరుగుతుంది.
అయితే స్వామి, మీరెందుకు అసలుకి ఈ సామ్రాజ్యలక్ష్మి ఆలయాన్ని కట్టాలనుకుంటున్నారు?
ఎలా అంటే ప్రస్తుతానికి ఈ కలియుగంలో అందరికీ ఏం కావాలా, ఎవరికి ఏమి తెలీదు, అందరికీ ఉపయోగం పడాల, అట్లా అది ఏమైనా చేయాలంటే నా మనసులో ఉంది. సామ్రాజ్యలక్ష్మి గురించి ఎవరికి తెలీదు. మీరు వినిండారా?
నేను కూడా వినలే,
మీరు కొన్ని మంత్రాలు వినుండొచ్చు,
ఆ పేరు విన్నాను కానీ సామ్రాజ్యలక్ష్మి టెంపుల్ అనేది నాకు తెలిసి ఇండియాలో ఎక్కడా లేదు.
వినలేదు. ఇండియాలో కాదు, త్రూఅవుట్ వరల్డ్ యాడూ లేదు. ఎలా అంటే గతకాలంలో రాజు మహారాజులు రహస్యంగా పూజ చేసి ఆ అమ్మని ఇంకా ఏమేం కావాలో అంత తీసుకుంటూ ఉంటారు. కొన్ని ఋషిమునిలు ఇది రహస్యంగా పూజ చేస్తూ ఉంటారు, sadhana చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏదైనా ఒక ఆశ్రమం పోతే ఆశ్రమంలోగా అప్పుడు మీకేం కావాలా అంతా సౌకర్యం ఉండి ఎట్లా వస్తూ ఉండే, ఎవరు ఇస్తూ ఉంటారు? ఇప్పుడు ఫారెస్ట్లో ఉండారు, వాళ్ళకి ఆ సువిధాలు ఎట్లా వస్తుంది? ఈ రహస్య sadhana సామ్రాజ్యలక్ష్మి. దానికి అందరికీ మంచిదయ్యేట్లు ఏముంది నేను చూస్తూ ఉంటుంది. దాంట్లోనూ మన గుడి కడతా ఉండే place so nearly 600 years old temple place. దాన్ని మనము జీర్ణోద్ధారం చేసి ఆడ సామ్రాజ్యలక్ష్మి స్థాపన చేసి అందరికీ తెలియాల, అందరికీ మంచి జరగల ప్రయత్నం చేస్తూ ఉండాం.
ఇది ఏ ప్లేస్లో స్వామి?
కర్ణాటక ప్రాంతంలో Tumkur district near Madhugiri, Andhra and Karnataka border,
Tumkur district.
Tumkur district.
అయితే స్వామి, ఈ సామ్రాజ్య లక్ష్మి అమ్మవారిని ఇప్పుడు మీరు ఆలయం నిర్మించిన తర్వాత కావచ్చు, లేకపోతే దర్శనం చేసుకున్న మనసులో తలుచుకున్న ఎటువంటి ఫలితాలు వస్తాయి?
ఇది ఎట్లా అంటే భక్తిపూర్వకంగా విశ్వాసంగా వచ్చి వాళ్ళని అడగల, ఆ తల్లిని అడగల, అమ్మా ఇట్లా వచ్చిండాను ఏమన్నా ఇయ్యండి. ఆ ఫ్రీక్వెన్సీ రెండు మ్యాచ్ అయితే వాళ్ళకి ఫలితం వస్తుంది. అడిగే వాళ్ళకు ఇచ్చే వాళ్ళకు మనస్సు ఒకే మాదిరి ఉండాలి. అట్లా వచ్చి అడిగితే వాళ్ళు ఖాళీ చేతిలో వచ్చేలేదు. ఏమన్నా కానీ 100% మంచి జరుగుతుంది.
ఇప్పుడు ఎప్పటికి కంప్లీట్ అవుతుంది స్వామి టెంపుల్?
2016 ఇంకా ప్రయత్నం చేస్తూ ఉండాము. First stage work maybe 2026 మాఘమాసంలోగా అయ్యేట్ల ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది పెద్ద ప్రాజెక్టు, ప్రయత్నం నడుస్తుంది, ధర్మ మార్గంగా నడుస్తూ ఉంది. మనం ఎవరి దగ్గరను గుడి కడతా ఉండాము, డొనేషన్ ఇవ్వండి అడిగేలేదు.
ఇచ్చింది తీసుకు
అదే ఆ అమ్మాయి ఎలా, నేను సేవకుడు, భక్తుడు, ఆ అమ్మకి నేను శిష్యుడు, ఆ అమ్మ ఇస్తే నేను చేస్తాను, లేదు నేను యాడింకా చేయాలా.
అంటే ఎవరైనా ఇస్తే తీసుకొని చేస్తారు.
అట్లా పుణ్యాత్ముడు ఎవరు ఇదివరకు రాలేదు, ఎలాంటే ఎవరికి తెలియదు.
తెలియదు,
ఇట్లా చేస్తూ ఉండమంటే ఎవరికూ తెలియదు.
దీని ద్వారా అందరికీ తెలుస్తుంది.
ఆ తల్లి ఇచ్చింది.
ఎందుకంటే ఎవరైనా సరే మహాలక్ష్మి అమ్మవారన్నా, సామ్రాజ్యలక్ష్మి అమ్మవారన్నా, lakshmi అమ్మవారంటే ముందర చేయడానికే ఎక్కువగా ఉంటారు. అలాంటి తుమ్కూరు బార్డర్ అంటే ఆటోమేటిక్గా అనంతపూర్కి వీళ్ళందరికీ దగ్గరగా ఉంటుంది, హిందూపూర్కి దగ్గరగా ఉంటుంది.
హిందూపురం దగ్గర
స్వామీజీ, ఒక sadhana మార్గంలో వెళ్ళే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళాలి నిత్యం?
ఆహారం కరెక్ట్గా ఉంటే బాడీ కరెక్ట్గా ఉంటుంది. ఆహార బాడీ రెండు కరెక్ట్గా ఉంటే మనస్సు బాగుంటుంది. ఈ మూడు బాగుంటే మనం ఆధ్యాత్మిక దావలో పోవచ్చు. గురువు ఉంటే మాత్రమే, గురువు లేక ఏమీ దొరకదు. ఊరికే మీరు ఇప్పుడు ఏదో ఒక మంత్రము లక్ష
లక్ష లక్షలు.
లక్ష లక్ష జపం చేయొచ్చు, మీకు ఫలితం ఎట్లొస్తుంది? గురు ఆశీర్వాదం లేక మీకు ఎట్లొస్తుంది? గురు ఏమి చేస్తాడు? తన తపశ్శక్తిని శిష్యునికి పంచుతాడు, చైతన్య శక్తిని అందరికీ మంచిది కావాలని పంచుతాడు. అప్పుడు మనం చేసే జపతపాలు వృద్ధి పొందుతుంది.
ఇప్పుడు చాలామంది yoga sadhana కూడా చేస్తుంటారు. yoga సాధనలో ప్రాణాయామ ప్రక్రియలు, kriya yoga ప్రక్రియలు, అలాగే ధ్యాన ప్రక్రియలు ఎన్నో చేస్తూ ఉంటారు. ఈ చేసేటప్పుడు వారు ఎటువంటి వాటిల్లోకి లోను కాకుండా జాగ్రత్త పడాలి? అంటే వాళ్ళకు వచ్చే ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలంటే ఏం చేయాలి?
అది ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం వస్తుంది, అందరికీ ఒకే మాదిరి ప్రాబ్లం వచ్చలేదు. దానికి గురుముఖేన ఈ యోగం చేయాలా అంటే, ప్రాణాయామం చేయాలా అంటే గురుముఖేన మీరు నేర్చుకోండి. ఏమన్నా తప్పు ఉంటే గురువు చెప్తాడు, ఇట్లు కాదు ఇట్లు చేయండి. ఈ మీరు షట్చక్రాలు గురించి పోతే 100% గురువు కావాలి. లేదు ఊరికే నేను యోగం చేస్తాను ప్రాణాయామం ఏమో ఒక నేర్చుకోండి. అందరూ ఇప్పుడు టీవీలంతా నేర్పిస్తారు, మ్యాక్సిమం అందరూ గురువులేనే, అందరూ నేర్పిస్తారు, నేర్చుకోండి yoga ప్రాణాయామ
ఆసన ప్రాణాయామాల వరకు ఓకే, కానీ అంతకు మించి వెళ్ళాలి ధ్యాన ప్రక్రియలోకి.
నేర్చుకోవచ్చు. అది డిఫరెంట్ రూట్.
ఇప్పుడు చాలామంది ధ్యానం చేసేటప్పుడు ఆజ్ఞాచక్రం మీద దృష్టి అంటారు, కొంతమంది శ్వాసను గమనించమంటారు, కొంతమంది దేవతను స్మరించుకోమంటారు. ఏ మార్గం సులభతరం?
ఇది ఇప్పుడు హైదరాబాద్ రావాలంటే ఎన్ని రూట్స్ ఉంది? నడుచుకొని రావచ్చు, స్కూటర్లు రావచ్చు, ఫ్లైట్లను రావచ్చు. అట్లా దీనికును రూట్ ఉంటుంది. కొన్ని విషయాలు చెప్పేకయ్యలేదు. ఇప్పుడు మీరు స్వీట్ తింటే ఎట్లుంటుంది?
తీయగా ఉంటుంది.
అంటే స్వీట్ అంటే స్వీటే కదా, అది తింటేనే అనుభవం తెలిసేది.
ఇది ఎట్లా అంటే మనం స్వయంగా అనుభవించాల, అప్పుడు తెలుస్తుంది ఇది ఏమి ఎట్లా.
ఆ అనుభూతి వచ్చింది కరెక్టా కాదా అనేది ఎట్లా తెలుస్తుంది?
రకరకాల అనుభూతి వస్తుంది, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. మీరు స్వీట్ తింటే స్వీట్ అనుభవం, కారం తింటే కారం అనుభవం, అది వాళ్ళ ఇష్టం. మీకు నచ్చింది మీకు వస్తుంది, అంతా వచ్చేలేదు.
ఇప్పుడు చాలామంది క్రియాయోగం క్రియాయోగం అంటున్నారు. అసలు నిజమైన క్రియాయోగ పద్ధతి ఎక్కడ ఉన్నది? అసలుకి కొంతమంది అంటే నేను చూస్తున్నాను, ఒకే పరంపరకు చెందిన వాళ్ళని చాలామందిని ఇంటర్వ్యూ చేశా, ఒక్కొక్కరు ఒక్కొక్క క్రియ చెప్పారు. అసలు రియల్ క్రియ యోగం ఎక్కడ లభిస్తుంది?
మనకి తెలిసింది మనం మాట్లాడవచ్చు, అందరి గురించి మనం మాట్లాడకూడదు. ఎలా అంటే మీదే ఒక సంప్రదాయం, మనదే ఒక సంప్రదాయం, అయితే ఫైనల్ డెస్టినేషన్ వన్.
చాలామంది శ్రీ విద్యని క్రియాయోగాన్ని దగ్గర దగ్గర పోలికతో చూస్తారు. ఎందుకని
Sri Vidya is different, Kriya Yoga is different.
అంటే మంత్రాన్ని యోగాన్ని కలిపినట్ల వాళ్ళు, అంటే రెండు sadhana చేసే వాళ్ళు ఎక్కువ మంది.
అది వాళ్ళు వాళ్ళ ఇష్టము. ఇప్పుడు నేను చెప్తుంది నాకేమీ తెలీదు, ఆటోమేటిక్ వచ్చింది, నా గురు ఆశీర్వాదం, నా పూర్వజన్మ సుకృతం, దీనికి ఏం చెప్తారు?
అనుగ్రహం ఉంటే అన్నీ వస్తాయి.
దానికే చెప్పింది గురువు ఉండాలా. గురువు ఏం చేస్తాడు? నా శిష్యుడికి మంచిది కావాలా, ఆయనకి ఏమేమి కావాలా గురువు ఇస్తూనే ఉంటాడు. అయితే శిష్యుడికి తెలిసే లేదు, ఆయనకి అహం వస్తూ ఉంటుంది, నేను sadhana చేస్తూ ఉండను, దానికే వస్తూ ఉంది, వెనక ఏం శక్తి ఉంది తెలీదు.
స్వామీజీ, ఇప్పుడు చాలామంది మహారాజుల జీవిత చరిత్రలు చూసినట్లయితే ఇప్పుడు మైసూర్ మహారాజులు ఉన్నారు. అక్కడికి వెళ్తే మనకి నవరాత్రి ఉత్సవాలు చాలా అద్భుతంగా చేస్తారు. ప్యారలస్లు చూసినా చాలా అద్భుతంగా ధనకనక రాసులతో ఉంటాయి. మైసూర్ రాజుల చరిత్ర ఇప్పటికీ ఉంది. అలాగే శ్రీకృష్ణదేవరాయలు 16వ శతాబ్దంలో ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయల టైంలో వజ్ర వైడూర్యాలు మనకి రోడ్డు మీద పోసి అమ్మారు అనేసి చెప్తారు. అలాగే ఎన్నో ఆలయాలని, ఇప్పుడు ఒక ఆలయం నిర్మించాలంటే ఎంతో ఇబ్బంది పడుతున్న రోజుల్లో ఎంతో ఆలయాల్ని అద్భుతంగా నిర్మించారు. ఎక్కడికి వెళ్ళినా కానీ మహారాజులు నిర్మించిన ఈ ఆలయాలు. సో ఇంత చేయడానికి రాజులు యుద్ధాలు ఇవన్నీ చేశారనేది ఒక పక్కనైతే, రెండోది ఆ రాజులు ఏమైనా sadhana చేశారా, ఆ sadhana వల్ల ఇవన్నీ సాధించుకున్నారా?
ఇది ఎట్లంటే రాజమహారాజులు sadhana చేసే కష్టం ఉండే వాళ్ళకి రాజగురు. ఎగ్జాంపుల్, విజయనగర సామ్రాజ్యానికి స్థాపన చేసేకి విద్యారణ్యరు ప్రముఖమైన హస్తం పాత్ర.
పాత్ర.
వాళ్ళు sadhana చేసిన తపోశక్తిని విజయనగరానికి ఇచ్చిండారు. దానికి ఆడ వజ్ర వైడూర్యాలు, ధనకనక వస్తువులు అంతా వచ్చింది. ఒక రాజ ఎట్లుండాలా, భవనం ఎట్లుండాలా, సైన్యం ఎట్లుండాలా, వైభోగం ఎట్లుండాలా, ఇదంతా సామ్రాజ్యలక్ష్మి ఇచ్చింది. ఎలా అంటే ఆ గురుముఖే, గురువుకు తెలుసు ಯಾವ దేవత ఉపాసన చేస్తే ఏమవుతుంది, ఏమిటికి ఏం కావాలో అది ఆ గురువుకు తెలుసు. ఆ గురుముఖేన వచ్చింది ఇదంతా. అయితే నువ్వు కొన్ని రాజులకి ఈ దైవోపాసనే, శక్తి ఉపాసనే, మళ్ళీ శస్త్ర విద్య, వేదోపనిషత్తు కొందరికి తెలుసు.
అంటే ఈ రాజగురువులే ఇవన్నీ దేవతా ఆరాధనలు నేర్పించి వాళ్ళ చేత చేయించి ఇంత ఉంటుంది.
ఎగ్జాంపుల్ శివాజీ మహారాజ్ వాళ్ళకి భవానీ కృపాకటాక్ష.
భవాని
భవానీ అంటే సామ్రాజ్యలక్ష్మిని, దానికి డిఫరెంట్ నేమ్స్.
అంతా అమ్మ.
అవును, తల్లి జగన్మాత, వాళ్ళు లేక జగత్తు లేక.
చాలా సంతోషం స్వామీజీ, చాలా అద్భుతమైన విషయాల్ని మాతో పంచుకున్నారు. మీ అనుగ్రహాన్ని మాకు ఇచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు.
సంతోషం. సామ్రాజ్యలక్ష్మి అనుగ్రహ ప్రాప్తిరస్తు, మనోవాంఛిత ఫలసిద్ధిరస్తు, లోకా సమస్త సుఖినో భవంతు.